అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి భారీ బహిరంగ సభ ఈ నెల ఇరవై ఏడవ తారీఖు ఉన్నది. ఆ సభని చూసి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు పాపం చాలా మంది భయపడుతున్నారట. కేసీఆర్ ఏం చెప్పబోతున్నాడు, కేసీఆర్ ఏం చేయబోతున్నాడు, కేసీఆర్ వర్షన్ ఏంది, కేసీఆర్ ప్రభుత్వాన్ని కూల్చేసేటటువంటి కుట్ర ఏమన్నా చేస్తున్నాడా, లేకపోతే అసలు కేసీఆర్ సడన్ గా సభలు పెట్టడానికి గల కారణం ఏంది, అసలు ఈ సభ పెట్టడానికి కారణం ఏందో తెలుసా? టీఆర్ఎస్ పార్టీ పెట్టి దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తవుతున్నటువంటి నేపథ్యంలో వాళ్ళ యానివర్సరీ చేసుకుంటున్నారు. అంటే ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తవుతున్నటువంటి సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ వాళ్ళందరూ చేసుకుంటారు. వరంగల్లో భారీ బహిరంగ సభ దాదాపు పదిహేను వందల ఎకరాలలో సభ పెట్టుకుంటా ఉన్నారు. ఆ సభకు కేసీఆర్ పది లక్షల మంది జనాలు రావాలని చెప్పి టార్గెట్ పెట్టిండట. ఈ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలకు, ఓడిపోయినటువంటి ఎమ్మెల్యేలకు, మాజీ మంత్రులకు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ లీడర్లకు అందరికీ చెప్పి పెట్టిండట, మీరు ఏం చేస్తారో మాకు తెలియదు, పది లక్షల మంది ఆ భారీ బహిరంగ సభకు రావాలి, మీరు తీసుకురావాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉన్నది, మీరు ఏమన్నా చేయండి, ఎట్లా చారు నాకు సంబంధం లేదు, పది లక్షల మంది రావాలని కేసీఆర్ టార్గెట్ పెట్టిండట. అయితే ఆల్రెడీ ఊర్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు మొత్తం ఊర్లో ఉన్న జనాలకు చెప్పేసారు, ఇరవై ఏడవ తారీఖు పొద్దుగాల మీరు ఎటు పోవద్దు, ఆ రోజు పనులన్నీ బంద్ చేసుకోర్రి, కేసీఆర్ మీటింగ్ ఉన్నది ఇరవై ఏడవ తారీఖు వరంగల్లా, మనం అందరం మీటింగ్కి పోవాలి, ఆ మీటింగ్లో కేసీఆర్ రైతు బంధు గురించి మాట్లాడతాడు, రుణమాఫీ గురించి మాట్లాడతాడు, ఆరు గ్యారెంటీల గురించి మాట్లాడతాడు, కాంగ్రెస్ పాలన గురించి మాట్లాడతాడు, మీకు జరిగినటువంటి అన్యాయం గురించి మాట్లాడతాడు. మరి కేసీఆర్ పది సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్నాడు, ఆయన ఉన్నప్పుడు ఎట్లుంటుండే, ఇప్పుడు కేసీఆర్ ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు ఎట్లున్నది అంటే కేసీఆర్ మాట్లాడుతున్నా అంటే మనం అందరం పోవాలనేటటువంటి ఒక అంశాన్ని బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నేతలు ఊర్లలో చెప్పిరు, ప్రచారం చేసిరు. ప్రచారం చేసే కాడికి జనాలు ఏమనుకుంటారు, అరే కేసీఆర్ పది సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్నాడు, ఇప్పటిదాకా ఆయన నోరు మెదుపుతలేడు, మాట్లాడతలేడు, మరి ఇంత పెద్ద మనిషి ఇరవై ఏడో తారీఖు ఏం మాట్లాడతాడో మనం వినాలి, ఇరవై ఏడో తారీఖు కేసీఆర్ ఏం చెప్తారో మనం చూడాలని చెప్పి చాలా మంది జనం ఊళ్ళో రచ్చబండలు ఉంటాయి కదా, చెట్ల కింద కూర్చుంటారు కదా, కూర్చొని మాట్లాడుకుంటారు కదా, అక్కడ చర్చనట. మరి ఇరవై ఏడో తారీఖు పోదామా అన్న, ఏం కథనే అంటే పోయొద్దాం మరి ఇక మనకు తీసుకోవద్దా అంటారు కదా అని చెప్పి. అయితే వీళ్ళు పోతలేరు, బస్సులు పెడుతురు బీఆర్ఎస్ వాళ్ళు. ఆ బస్సులలో జనాలు అందరూ పోనీకి రెడీగా ఉన్నారు. సరే ఆ బస్సులో సభ పోయేటప్పుడు ఐదు వందలు ఇస్తారా, మూడు వందలు ఇస్తారా, రెండు వందలు ఇవన్నీ పక్కన పెడితే సరే డబ్బులు ఇస్తారా అయ్యారా అనేది క్వశ్చన్ మార్క్ అయితే, కానీ కేసీఆర్ ఏదో మాట్లాడతాడు, కేసీఆర్ ఏం మాట్లాడుతుందో విందం అనేటటువంటి ఒపీనియన్తో చాలా మంది జనం ఉన్నారు అనేది ఒక పెద్ద చర్చ. ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం పైన బాగా వ్యతిరేకత వచ్చింది. కాంగ్రెస్ పైన ఉన్నటువంటి వ్యతిరేకత కేసీఆర్ కు పాజిటివ్ లెక్క మారేటటువంటి అవకాశం ఉన్నది. అంటే ఇప్పుడు కేసీఆర్ వద్దనుకున్నాం, అసలు కాంగ్రెస్ ఎట్లా అధికారంలోకి వచ్చింది తెలంగాణలో రెండు వేల ఇరవై మూడు ఎన్నికలలో? ఈ కేసీఆర్ మీద ఉన్నటువంటి వ్యతిరేకత, బీఆర్ఎస్ పార్టీ నాయకుల పైన ఉన్నటువంటి వ్యతిరేకత, పది సంవత్సరాల అధికారంలో ఉన్నారు, మార్పు కావాలి, కేసీఆర్ కాకుండా కొత్త ముఖ్యమంత్రి అయితే మాకేమైనా అభివృద్ధి జరుగుతుందేమో అని చెప్పి రేవంత్ రెడ్డి కోట్లేసి గెలిపించారు. కానీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత కేసీఆర్ కంటే అభిమానం అని చెప్పి ఇప్పుడు తెలిసింది జనాలకి. తెలిసి ఇప్పుడు జనాలు ఏమనుకుంటారు తెలుసా, చాలా మంది అరే కేసీఆర్ అనవసరంగా వదులుకున్నాం కదా, రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిండు, రేవంత్ రెడ్డి కేసీఆర్ కంటే ఘోరంగా ఉన్నాడు, సరే కేసీఆర్ నయం అని చెప్పి ఇప్పుడు జనాల ఒపీనియన్లకు వచ్చారు. అందుకే ఇప్పుడు కేసీఆర్ మీటింగ్కి జనాలు కూడా ఆసక్తి చూపుతున్నారు అనే చర్చ నడుస్తున్నది. అయితే చాలా మంది కాంగ్రెస్ లీడర్లకు భయం ఏంటంటే ఆయన ఏం మాట్లాడతాడు, ఆయన ఏం ప్రిపేర్ అవుతుండు. ఆల్రెడీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఒక సర్వే చేయించిండట, ఒక సర్వే కూడా చేయించిండట కాంగ్రెస్ ప్రభుత్వం పైన, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల పర్ఫార్మెన్స్ పైన, ఎంపీల పర్ఫార్మెన్స్ పైన, ఎమ్మెల్సీల పర్ఫార్మెన్స్ పైన, మంత్రుల పర్ఫార్మెన్స్ పైన ఆయన ఒక సర్వే చేయించేటటువంటి కార్యక్రమం చేసిండట రేవంత్ రెడ్డి. ఈ సర్వేలో, సారీ రేవంత్ రెడ్డి అంటున్నా, కేసీఆర్ కేసీఆర్ చేయించినటువంటి ఈ సర్వేలో దాదాపు కాంగ్రెస్ పైన థర్టీ ఫైవ్ నుండి ఫార్టీ పర్సెంట్ పాజిటివ్ ఉంటే దాదాపు ఫిఫ్టీ ఫైవ్ నుండి సిక్స్టీ పర్సెంట్ మొత్తం నెగిటివ్ ఉందట. Fifty five to sixty percent negative. ఇక రైతు భరోసా గురించి, రుణమాఫీ గురించి కేసీఆర్ సర్వే చేపిస్తే మొత్తం అటర్ ఫ్లాప్, ఫెయిల్. రైతుల విషయంలో కాంగ్రెస్ ఫెయిల్, మహిళలకు సంబంధించిన విషయంలో కాంగ్రెస్ ఫెయిల్. ఎందుకంటే మహిళలకు కూడా ఇవ్వాల్సినవి అన్ని ఇయ్యలే. రెండు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పిర్రు, మహిళలకేమో కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం అని చెప్పిర్రు, స్కూటీలు అన్నారు, సైకిళ్ళు అన్నారు, బతుకమ్మ చీరలు అన్నారు, అన్ని ఫెయిల్ కదా, ఏమి ఇయ్యలేకపోయారు కదా. ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ అన్నారు, అక్కడ ఫెయిల్ కదా. సో కేసీఆర్ ఇవన్నీ సర్వే రిపోర్ట్లు కూడా తీపిచ్చిండట. నియోజకవర్గాలలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల పైన కూడా సర్వే రిపోర్ట్లు తీపిచ్చిండట, జనాలు ఏమనుకుంటారు అని చెప్పి. ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ వస్తే ఎవరు గెలుస్తారు, ఏ పార్టీ గెలుస్తారు అనేది కూడా కేసీఆర్ ఒక సర్వే రిపోర్ట్ తీపిచ్చిందన్న చర్చ నడుస్తుంది. కాబట్టి కేసీఆర్ మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి చిట్టా ఈ పదహారు నెలల్లో ఆయన దగ్గర పెట్టుకున్నాడు. ఈ చిట్టానే కేసీఆర్ విప్పబోతున్నాడేమో, ఈ చిట్టానే కేసీఆర్ చెప్పబోతున్నాడేమో అని ఒక చర్చ ఉంది. తర్వాత కాంగ్రెస్ వాళ్ళకి ఇంకో భయం ఏంటంటే అంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి నాలుగు వందల ఎకరాల భూమి, ఈ నాలుగు వందల ఎకరాల భూమి గురించి కేటీఆర్ చెప్పిండు, భయంకరమైనటువంటి వాస్తవాలు అతి త్వరలో బయట పెడతా, రేవంత్ రెడ్డి వెనకాల భారతీయ జనతా పార్టీ ఎంపీ ఉన్నాడు, ఆ ఎంపీనే ఇదంతా నడిపిస్తున్నాడు అని చెప్పి కేటీఆర్ చెప్పిండు. ఆ ఎంపీ గురించి కేసీఆర్ ఈ భారీ బహిరంగ సభలో చెప్పొచ్చు. లేకపోతే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ వెనకాల రేవంత్ రెడ్డి ఎందుకు ఇంత హడావిడిగా మొత్తం నలభై యాభై జేసీబీలను పెట్టి ఆ చెట్లు గిట్లు కొట్టేసి ఎందుకు చేసిండు, రేవంత్ రెడ్డి అట్లా చేయడానికి గల కారణం ఏందనేది కేసీఆర్ ఆ భారీ బహిరంగ సభలో హెచ్సియు గురించి చెప్పొచ్చు. తర్వాత నిరుద్యోగులకు సంబంధించినటువంటి గ్రూప్ వన్ గురించి కూడా చెప్పొచ్చు. తర్వాత ఆ ప్రభుత్వ ఉద్యోగుల జీతాల గురించి, ఆ బెనిఫిట్స్ గురించి, డిఏలు, టీఏలు, పిఆర్సీల గురించి, ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్ అయినటువంటి ఎంప్లాయీస్ గురించి, అన్నిటి గురించి కేసీఆర్ మాట్లాడవచ్చు. కేసీఆర్ ఎక్కడ మాట్లాడితే కాంగ్రెస్ పైన వ్యతిరేకత వస్తుందో, ఆల్రెడీ కాంగ్రెస్ పైన భయంకరమైన వ్యతిరేకత ఉన్నది, ఈ వ్యతిరేకతని కేసీఆర్ తన వైపు తిప్పుకుంటాడేమో, కేసీఆర్ తన వైపు పాజిటివ్గా మలుచుకుంటాడేమో అనే భయం పుట్టుకుంది కాంగ్రెస్ కి. ఆ భయంతో కాంగ్రెస్ పార్టీ లీడర్లు చాలా మంది ఊళ్ళే, ఏ మీరు ఎవరు పోవద్దు మీటింగ్స్ కి, మీరు ఎవరు సభలకు పోవద్దు, ఆ రోజు మీకు కరువు పని ఉన్నది. ఇప్పుడు చెప్తారు కదా నార్మల్ గా వీళ్ళది ఒక బ్యాచ్ ఉంటుంది కదా కథ, ఆ రోజే ఏదైనా పెడతారు. ఇరవై ఏడవ తారీఖు కేసీఆర్ సభ ఉన్నది అన్నప్పుడు ఈ ఎమ్మెల్యేలు ఏదో ఒక ప్రోగ్రామ్ పెడతారు వాళ్ళ ఊళ్ళే, అంటే వాళ్ళ నియోజకవర్గంలో ప్రోగ్రామ్ పెట్టి జనాలందరినీ వాళ్ళ దగ్గర పిలిపించుకుంటారు. లేకపోతే ఏదో పట్టాలు పంపిణీయో, లేకపోతే ఇందిరమ్మ ఇల్లు పంపిణీయో, కళ్యాణ లక్ష్మి పంపిణీయో ఏదో ఒకటి చేస్తారు. ఎందుకంటే కేసీఆర్ సభకు పోకుండా చేయాలి కదా. ఆ ప్లానింగ్ లో కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారనేది చర్చ.
లేకపోతే ఎమ్మెల్యేలు చెప్పిరట కదా, మీరు మీటింగ్స్ పెట్టుకోండి, సర్పంచ్లు మీటింగ్స్ పెట్టుకోండి, లేకపోతే ఆ ఎంపీటీసీలు జెడ్పీటీసీలు మీటింగ్ పెట్టుకోండి, గ్రామ పంచాయతీలో ఏదైనా మీటింగ్ పెట్టుకోండి అని చెప్పిరట. అంటే పోనీయకుండా చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. లేకపోతే రైతులకు కరువు పని పెడుతున్నారు. కరువు పని మీకు తెలుసు కదా, వంద రోజుల పని. ఆ వంద రోజుల పని పెడుతురట. మరి ఏందో మరి ఎందరో వంద రోజుల పని ఎందుకు పెడతారంటే ఎండాకాలం కదా, గుంతలు తవ్విస్తారు. ఆ పని ఇరవై ఏడవ తారీఖు పెట్టిస్తున్నారు అనేది ఒక పెద్ద చర్చ. అంటే ఎట్లనో అట్లా కేసీఆర్ సభకు పోకుండా కాంగ్రెస్ జనాలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అంటే జనాలను కేసీఆర్ సభకు పోకుండా చేస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. పోతే ఎక్కడ జనాలు కేసీఆర్ చెప్పినాయని నమ్మి మా పైన ఇంకా వ్యతిరేకత పెరుగుతుందేమో, కాంగ్రెస్ దుకాణం ఇంకా బంద్ అవుతుందేమో అనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి వాళ్ళు భయపడుతున్నారు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి భయపడుతున్నాడు. రేవంత్ రెడ్డి ఆల్రెడీ కేసీఆర్ ఏదో మాట్లాడితే ఏదో బాంబు పేల్చబోతున్నాడు, ఏదో ఇబ్బంది అవుతుంది, కాబట్టి పబ్లిక్ ని పోనీయకుండా చేయండి అని రేవంత్ రెడ్డి చెప్పిండు అనేది ఒక పెద్ద చర్చ కూడా ఉంది సోషల్ మీడియాలో. సరే, ముందు ముందు చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి కాంగ్రెస్ ఎందుకు భయపడుతుంది ఏందనేది చూడాలి. కేసీఆర్ అంత సామాన్యుడేం కాదు, ఆయన ఏం మాట్లాడాలో అది మాట్లాడతాడు, ఆయన ఏం చేయాలో అది చేస్తాడు. భారీ బహిరంగ సభలు పెట్టడంలో కేసీఆర్ దిట్ట. ఓ మస్తు మందిని తీసుకొచ్చిన, లక్షల మందిని తీసుకొచ్చినటువంటి చరిత్ర కేసీఆర్ ఉన్నది. కాబట్టి చూద్దాం ఇరవై ఏడవ తారీఖు ఏం జరగబోతుందో.